పెన్షనర్లు అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఇది. సైబర్ నేరగాళ్లు అమాయకులైన పెన్షనర్లను లక్ష్యంగా చేసుకుని వారి జీవితకాల పొదుపును దోచుకుంటున్నారు. ఇటీవల పశ్చిమ గోదావరిలో ఒక విశ్రాంత ఉపాధ్యాయుడు తొంభై మూడు లక్షల సైబర్ మోసానికి గురయ్యాడు. ఇలాంటి ఘటనలు పెన్షనర్లలో ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెన్షనర్ల కోసం కొన్ని కీలక సూచనలు జారీ చేసింది. ఇక మోసగాళ్ల పద్ధతులు ఎలా ఉంటాయంటే, మోసగాళ్లు తమను బ్యాంకు ఉద్యోగులుగా పరిచయం చేసుకుని పెన్షనర్లకు ఫోన్లు, సందేశాలు పంపుతారు. పెన్షన్ చెల్లింపులను త్వరగా చేయడానికి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ ధృవీకరణ కోసం లేదా మరేదైనా ముఖ్యమైన పని ఉందని చెబుతూ ఉంటారు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే పెన్షన్ ఆగిపోతుందని బెదిరిస్తారు. వారి మాటల్ని నమ్మినట్లయితే మీ ఖాతాకు సంబంధించిన మొబైల్ నెంబర్ స్థానంలో వారి నెంబర్ను మార్చివేస్తారు. దీనివల్ల బ్యాంకు నుంచి మీకు ఎటువంటి సమాచారం అందకుండా చేసి మీ ఖాతాలోని డబ్బును ఖాళీ చేస్తారు. తెలియని మూలాల నుంచి వచ్చే లింకులను క్లిక్ చేయమని పెన్షనర్లను ప్రోత్సహిస్తారు. ఈ లింకుల ద్వారా వారి యూజర్ నేమ్, పాస్వర్డ్ వంటి సున్నితమైన సమాచారాన్ని దొంగలిస్తారు. ఇక ఇప్పుడు దీనిపైనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక సూచనలు చేసింది. అవేంటంటే, SBI ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్లకు లేదా ఉద్యోగులకు ఫోన్ చేసి వారి వ్యక్తిగత వివరాలను, ముఖ్యంగా ఓటీపీ, ఏటీఎం పిన్, అకౌంట్ వివరాలు వంటివి అడగదు. ఒకవేళ ఎవరైనా అడిగితే అది మోసమని గుర్తించండి. బ్యాంకు అడిగే ఏకైక వివరాలు మీ పేరు మాత్రమే. అలాగే తెలియని మూలాల నుంచి వచ్చే ఏ లింక్ పైన క్లిక్ చేయవద్దు. ఇవి ఫిషింగ్ దాడులకు మార్గం తెరవగలవు. అలాగే user name, password, O T P, A T M PIN రహస్యంగా ఉంచుకోండి. ఈ వివరాలను ఎవరితోనూ పంచుకోవద్దు, అది ఎంత నమ్మకమైన వ్యక్తి అయినా సరే. అలాగే బ్యాంకు కేవలం లావాదేవీలకు సంబంధించిన ఎస్ఎంఎస్ ఆర్డర్లను మాత్రమే పంపుతుంది. వాటిని మాత్రమే విశ్వసించండి. ఇక మీకు ఏదైనా అనుమానం వస్తే వెంటనే మీ సమీపంలోని SBI శాఖను లేదా SBI కస్టమర్ కేర్ కేంద్రాన్ని సంప్రదించండి. సైబర్ నేరాల గురించి ఫిర్యాదు చేయడానికి నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్ను సందర్శించండి లేదా help line number one nine three జీరోకి కాల్ చేయండి. పెన్షనర్లు తమ కష్టార్జితాన్ని కాపాడుకోవడానికి ఈ సూచనలను తప్పకుండా పాటించాలి. సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలని SBI కోరుతుంది. అప్రమత్తంగా ఉంటేనే మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది.